ఈ యొక్క గ్రామంలో చాలా చిన్న గ్రామమైనా కానీ ఎంతో ప్రేమతోటి వ్యయ ప్రయాసలు కోర్చి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి కృషి చేసినటువంటి ఈదుమూడిలో ఉన్నటువంటి ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లికి, అక్కకి, తల్లికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు నేను చెప్తా ఉన్నా, మనం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. నేను అందరినీ మిమ్మల్ని కోరుతున్నటువంటిది ఒక్కటే, ఈ రోజు వరకు ఈదుమూడి చరిత్ర ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ పూజ్యశ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న తర్వాత మన గ్రామంలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ అడుగుపెట్టిన తర్వాత ఈదుమూడి యొక్క గ్రామ చరిత్ర మారిపోవాలనేటువంటిది మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటూ ఉన్నా సోదరులారా. ఎందుకు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏంటి? బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అది కేవలం ఒక విగ్రహం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక విజ్ఞానం. కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఈదుమూడి గ్రామం అనేటువంటిది విజ్ఞానానికి నిలయంగా మారాలి అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. మీ అందరికీ తెలుసా, ఈ ప్రపంచంలో సూర్యుడు ఒక్కడే ఉంటాడు, చంద్రుడు ఒక్కడే ఉంటాడు, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒక్కరే ఉంటారు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. సూర్య చంద్రులు ఉన్నంత కాలం బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన సిద్ధాంతం ఈ ప్రపంచంలో అలాగే నిలబడి ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున ఇక్కడ మీరు ఈదుమూడి గ్రామంలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మారుమూల పల్లెలో ఈరోజు మనం పెట్టుకున్నాం. మీకు తెలుసా, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని 2023 సంవత్సరంలో ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమెరికాలో మేరీల్యాండ్ రాష్ట్రంలో 13 ఎకరాలలో స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి, స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి బాబాసాహెబ్ గారి అత్యంత పెద్దదైనటువంటి విగ్రహాన్ని అమెరికాలో ఆవిష్కరించడం జరిగింది అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే లోకల్ కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే నేషనల్ కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఇంటర్నేషనల్ కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే యూనివర్సల్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. కాబట్టి మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు. బాబాసాహెబ్ అంబేద్కరు ఎందుకు మనం పూజిస్తూ ఉన్నాం? ఆయన మన జీవితాల్ని మార్చారు కాబట్టి. ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పూరి గుడిసెల్ని పక్కా ఇల్లులు చేశారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం పూజిస్తూ ఉన్నాం.
ఈ దేశంలో కొన్ని కోట్ల మందికి బాబాసాహెబ్ అంబేద్కర్ లైఫ్ ఇచ్చారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ని పూజిస్తూ ఉన్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశాన్ని ఏ విధంగా మార్చగలిగారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నా ధర్నాలో రాస్తారోకోలు చేసి మార్చారా బాబాసాహెబ్ అంబేద్కర్? లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ విద్య ద్వారా, తనకున్నటువంటి విజ్ఞానం ద్వారా ఈ దేశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మార్చారు. కాబట్టి మన బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటిది ఆయనలాగా చదువుకోవడం. మీకు తెలుసా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలా చదివారో? రెండు విషయాలు మీకు చెప్తాను నేను. బాబాసాహెబ్ అంబేద్కర్కి ముందు 2000 సంవత్సరాలు మనం విద్యకి మనం దూరంగా ఉన్నాం, బడికి మనం దూరంగా ఉన్నాం. 2000 సంవత్సరాలు విద్యకి దూరంగా ఉన్నటువంటి జాతి నుంచి మెట్రిక్యులేషన్ పాస్ అయినటువంటి మొట్టమొదటి అంటరాని వాడు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఆయన ఎంత గొప్పగా చదివాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మెట్రికులేషన్ తర్వాత ఆయన బొంబాయి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎల్ఫిన్స్టన్ కాలేజీలో బాబాసాహెబ్ అంబేద్కర్ చేరారు. ఎల్ఫిన్స్టన్ కాలేజీలో అప్పటికే కొన్ని లక్షల మంది చదివారు, కొన్ని వేల మంది చదివారు. ఎల్ఫిన్స్టన్ కాలేజీలో అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు చదివారు. కానీ ఆ బొంబాయి యూనివర్సిటీలో ఎల్ఫిన్స్టన్ కాలేజీలో అందరికన్నా ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ డిగ్రీ అయిన తర్వాత ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి కొలంబియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదివారు 1913 నుంచి 1916 సంవత్సరం వరకు. బాబాసాహెబ్ అంబేద్కర్ అమెరికా వెళ్ళడం అంటే ఆ రోజుల్లో అది ఒక విప్లవం. ఏంటంటే మన వీధుల్లోకి రాని ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి ఈ దేశం దాటి అమెరికాలో అడుగుపెట్టి కొలంబియా యూనివర్సిటీలో చదివినటువంటి మహా వ్యక్తి, గొప్ప వ్యక్తి, మొట్టమొదటి అంటరాని వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ఆయన ఎంత చదివారో తెలుసా మనందరికీ కూడా? మన యొక్క పేరు పక్కన బిఏనో ఎంఏనో అని చెప్పేసి ఉంటాయి. కానీ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎవ్వరూ చదవనంత చదువుని MA, PhD, DSc, DLitt, LLD, JP, బారెట్లా అని చెప్పేసి ఎవరూ చదవనంత చదువుని బాబాసాహెబ్ అంబేద్కర్ చదివారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను సోదరులారా. కాబట్టి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి నేర్చుకోవాల్సినటువంటిది బాగా చదువుకోవడం అనేటువంటిది మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలా. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనం బాగా చదివితే మనం ఎంత గొప్ప వాళ్ళు మనం కావచ్చు. ఎందుకంటే నేను కులాల కోసం మాట్లాడను, ప్రతి కులంలో మంచి వాళ్ళు ఉంటారు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ బాగా చదువుకోగలిగారు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్కి అంబేద్కర్ అనేటువంటి ఒక బ్రాహ్మణ గురువు సహాయం చేస్తారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ బాగా చదువుకోగలిగారు. అంటే మనం తెలివైనటువంటి వాళ్ళమైతే సమాజంలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా సహాయం చేయడానికి ఎంతో మంది ముందుకు వస్తారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. నేను కూడా చాలా కష్టపడి చదువుకున్నా. నేను ఏదో ఈరోజు ఎస్పీ అయ్యానంటే చాలా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చానేమని చెప్పేసి మీరు ఎవరన్నా అనుకుంటే పెద్ద పొరపాటు. అక్కడ చిన్న గుడిసె ఉంది కదా, దానికన్నా కొంచెం పెద్దది ఉండేది నేను చదువుకుంటున్నప్పుడు మా ఇల్లు. కానీ మా ఊరిలో సాధనాల శేషయ్య గారు అని చెప్పేసి ఒక కాపు కులానికి చెందినటువంటి పెద్ద ఆయన నేను చదువుకునేటప్పుడు సహాయం చేశాడు కాబట్టి నేను బాగా చదువుకొని ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాను అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే మనకి తెలివితేటలు ఉంటే, మనం తెలివైనటువంటి వాళ్ళమైతే మనకు సహాయం చేయడానికి ఎవరైనా వస్తారు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు తమ్ముళ్ళు చాలా పెద్ద ర్యాలీ చేశారు, చాలా చక్కని ప్రొసెషన్ చేసుకున్నారు, చాలా ఆనందంతో. నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నేను చెప్తా ఉన్నా, మన 10 మందిలో ఉన్నప్పుడు మనకు భయపడి ఎవరు వెనక తగ్గడం కాదు. మనం ఎట్లా అవ్వాలంటే, మన పవర్ఫుల్ అంటే ఏంటంటే, మనం ఒక్కడు నిలబడ్డా కానీ చుట్టూ మన ఎదుట 1000 మంది మన శత్రువులు ఉన్నా కానీ నిన్ను ఒక్కడిని చూసి భయపడితే అది నిజమైనటువంటి నీ పవర్ అని చెప్పేసి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నేను చిన్నప్పుడు, నేను చదువుకునేటప్పుడు, నేను చదువుకున్న తర్వాత పోలీస్ ఆఫీసర్ కాకముందు నేను లెక్చరర్గా కూడా పనిచేసేవాడిని. నాకు లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు కూడా పోలీసులు అంటే భయం. ఎక్కడైనా ఒక కానిస్టేబుల్ నిలబడి ఉంటే నాకు తెలియదు, ఆ యూనిఫామ్ ఉంటే ఆ యూనిఫామ్లో మీలో కూడా చాలా మంది తెలియదు, అది కానిస్టేబుల్, హోమ్ గార్డా, ఎస్ఐ, ఎస్పీ అని చెప్పేసి తెలియదు. ఎవరైనా ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకుని ఉంటే నాకు అన్ని రికార్డులు ఉన్నా కానీ పోలీసు ఉన్నారు ఎందుకులే అని చెప్పేసి వేరే రూట్లో పోతా ఉండేటువంటి వాడిని. కానీ నేను బాగా చదువుకోవడం వలన ఈ రోజున కొన్ని వేల మంది పోలీసుల చేత సెల్యూట్ చేయించుకునేటువంటి పరిస్థితికి వచ్చాను అంటే అది కేవలం విద్య ద్వారా, విజ్ఞానం. కాబట్టి మీరు శక్తివంతులు కావాలంటే, అంటే ఈ రోజున ప్రేమతో లేకపోయినా, కారు లేకపోయినా, డబ్బులు లేకపోయినా, గౌరవం లేకపోయినా, మీ దగ్గర పవర్ లేకపోయినా, ఈ ప్రతిదీ మీకు ఇచ్చేటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా.
కూడా రాలేదు.
కాబట్టి బాగా చదువుకోవాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకునేటప్పుడు రిజర్వేషన్లు ఉన్నాయా? రిజర్వేషన్లు లేవు. బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకునేటప్పుడు అంబేద్కర్ని స్కూల్లోకి రానిచ్చారా? స్కూల్లోకి రానివ్వలేదు. రిజర్వేషన్లు లేనటువంటి కాలంలో, స్కూల్లోకి బడిలోకి రానివ్వనటువంటి కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలో చదవగలిగారు. కానీ ఈ రోజున మనకి ఉన్నాయి, రిజర్వేషన్లు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, చాలా మంది సహాయం చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనం అవన్నీ ఉపయోగించుకుని ఎంత ఎక్కువ చదవాలనేటువంటిది మీ అందరూ కూడా ఆలోచన చేయాలి అని చెప్పి సోదరులారు మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం గవర్నమెంట్ స్కూల్స్, అవి ఏమైనా గవర్నమెంట్ స్కూల్స్ లా ఉన్నాయా? ప్రైవేట్ స్కూల్స్ లా ఉన్నాయి. మంచి మంచి యూనిఫామ్స్ ఉన్నాయి. ఈ రోజు నేను చూసా, మన బడ్జెట్ చూసా, 2025 సంవత్సరంలో ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని చూస్తే మొత్తం బడ్జెట్లో 9.8% విద్య మీద కేటాయించారు. అది చాలా గొప్ప విషయం. అది ఎందుకు అంటే సాధారణంగా భారతదేశంలో యావరేజ్న తీసుకున్నట్లయితే 2 నుంచి 4 శాతంకే మాత్రమే చదువు మీద బడ్జెట్లో డబ్బులు కేటాయిస్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గరగా 10% బడ్జెట్లో చదువు మీద కేటాయించారు. అంటే చదువుతున్నటువంటి పిల్లలకి సహాయం చేయడానికి, చదువుతున్నటువంటి పిల్లల్ని ఉన్నత స్థానాల్లోకి తీసుకురావడానికి ఈరోజు ప్రభుత్వాలు చాలా మంచిగా పనిచేస్తూ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాలి. ఇదంతా కూడా ఎవరి చేతుల్లో ఉంటుందంటే తల్లిదండ్రుల చేతుల్లో ఉంటుంది. ఇక్కడ చాలా మంది అమ్మలు ఉన్నారు, ఇక్కడ చాలా మంది నాన్నలు ఉన్నారు. మీ అందరినీ నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, అది నా ప్రశ్న కాదు. 1942వ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 25,000 మంది మహర్ స్త్రీల యొక్క ఒక సమావేశాన్ని నిర్వహించి వాళ్ళందరినీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ప్రశ్న అడిగారు. ఏమడిగారంటే ఆ తల్లులందరినీ బాబాసాహెబ్ అంబేద్కర్, మీరు మీ పిల్లల కోసం ఎటువంటి కలలు కంటా ఉన్నారు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ప్రశ్న అడిగారు. ఈ రోజున నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అమ్మని అడుగుతా ఉన్నా, ప్రతి నాన్నని అడుగుతా ఉన్నా, మీరు మీ బిడ్డల కోసం ఎటువంటి కలలు కంటా ఉన్నారు? మీ బిడ్డలు ఏమన్నా ఆటోలు నడుపుకోవాలని చెప్పేసి మీరు కలలు కంటా ఉన్నారా? మీ బిడ్డలు కూలి పనులు చేసుకోవాలని చెప్పేసి మీరు కలలు కంటా ఉన్నారా? అటువంటి కలలు కంటే అది మహాపాపం. అటువంటి కలలు కానీ మీరు కంటే అది మహా నేరం. మీ పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యేలాగా మీరు కలలు కనాలా? మీ పిల్లలు కారుల్లో తిరిగేలాగా మీరు కలలు కనాలా? ఆ కలల్ని సార్థకం చేసుకునేలాగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలా? నేను కాలేజీకి వెళ్తా ఉన్నప్పుడు, నేను కాలేజీకి వెళ్ళడానికి సైకిల్ లేకపోతే మా ఇంటి నుంచి కాలేజీకి 10 కిలోమీటర్లు ప్రతిరోజు ఉదయం 10 కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడిని. మళ్ళీ కాలేజీ అయిన తర్వాత 10 కిలోమీటర్లు ఆ కాలేజీ నుంచి ఇంటికి నడిచి వచ్చేవాడిని. అంటే రోజుకి నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నాకు సైకిల్ కొనుక్కోవడానికి స్తోమత లేక ఒక సంవత్సరం పాటు రోజుకి 20 కిలోమీటర్లు నేను కాలేజీకి వెళ్ళడానికి నడిచా. కానీ ఈ రోజున నేను చెప్తా ఉన్నా, నా బిడ్డలు ఈ రోజున కాలేజీకి ఎట్లా పోతా ఉన్నారంటే కారుల్లో పోతా ఉన్నారు, ఫ్లైట్లలో పోతా ఉన్నారు. ఎందుకంటే నా బిడ్డల కోసం నేను కలలు కన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థలు నా బిడ్డల్ని నేను చదివించాలనుకున్నా. అందుకని నా కొడుకుని ఐఐటి బాంబేలో చదివించా, నా కూతుర్ని ఢిల్లీలో ఉన్నటువంటి లేడీ శ్రీరామ్ కాలేజీలో చదివించా. అటువంటి కలల్ని మీరు కనాలా? మీ పిల్లల్ని చాలా గొప్పగా చదివించాలని మీరు కలలు కనాలా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో ఒక మాట చెప్పారు, మీ యొక్క జీవితాల్ని బాగు చేసుకోవాలంటే మీరు దేవుళ్ళ మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడకండి, మీ జీవితాలను మీరే బాగు చేసుకోవాలని చెప్పేసి మీ అందరు కూడా చెప్తున్నానని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఎందుకంటే ఇది వాస్తవం. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ దేశానికి కొన్ని కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీల జీవితాలు బాగుపడ్డాయి.
కొన్ని కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీల జీవితాలు బాగుపడ్డాయి అంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల మాత్రమే తప్పించి ఏ దేవుడి వల్ల కాదు, ఏ నాయకుడి వల్ల కాదు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. ఈ రోజున కూడా మన బిడ్డల యొక్క జీవితాలు, మన యొక్క భవిష్యత్తు బాగుపడాలంటే మీరు చదువుని నమ్ముకోవాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కుల్ని నమ్ముకోవాలి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. దేవుడు ఉన్నారో లేదో తెలియదు. దేవుడు ఎక్కడో చనిపోయిన తర్వాత పరలోకంలో మనకి స్వర్గాన్ని ఇస్తారో లేదో కూడా తెలియదు. కానీ ఈ భూమి మీద ఉన్నప్పుడే స్వర్గంలో జీవించేటువంటి అవకాశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించారు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మన జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడానికి అన్ని అవకాశాలను బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచారు సోదరులారా. నువ్వు మాట్లాడడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు, నీకు రోడ్డు మీద నడడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు, నీకు ఇష్టమైన బట్టలు కట్టుకోవడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు, నీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు, నీకు ఇష్టమైన చోట చదువుకోవడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు, నీకు ఇష్టమైనటువంటి బిజినెస్ చేయడానికి నీకు స్వేచ్ఛనిచ్చారు. ఇవన్నీ కూడా పూర్వకాలంలో లేవు. ఇవన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించినటువంటి హక్కులు. వాటన్నిటిని కూడా మీరు అందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పేసి మీరు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరితో మంచిగా ఉండాలా, ప్రతి మనిషితో మంచిగా ఉండాలా, మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలా, అన్ని కులాలతో మంచిగా ఉండాలా. మన యొక్క భవిష్యత్తు ఏంటో మనం ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా మన యొక్క భవిష్యత్తు, మన జీవితాలు మారాలి అంటే మీకు మరీ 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 మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, మీరు చదువును మాత్రమే నమ్ముకోండి. ఎందుకంటే ఇది వాస్తవం. నేను బాగా చదువుకున్నా, నాకు ఈ దేశ చరిత్ర తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల యొక్క జీవన పరిస్థితులు నాకు తెలుసు. ఈ దేశంలో కొన్ని లక్షల పూరి గుడిసెలు ఈ రోజున దళితులు పూరి గుడిసెలు పక్కా ఇల్లు అయినాయి. ఈ దేశంలో సైకిళ్ళు, కొన్ని లక్షల సైకిళ్ళు ఈ రోజు కార్లు అయినాయి, దళితులు కార్లలో తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున ఈ దేశంలో కొన్ని లక్షల కోట్ల మంది యొక్క జీవితాలు మారాయి. అది కేవలం ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కుల్ని నమ్ముకున్నారో, ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళ జీవితాలు మాత్రమే బాగుపడ్డాయి. మీరు కూడా చూసుంటారు, ఈ ఈదుమూడిలోనో ఈ పెడనలోనో ఎవరైనా బాగుపడ్డారు అంటే వాళ్ళు కేవలం చదువుకోవడం ద్వారా మాత్రమే బాగుపడ్డారు సోదరులారు. కాబట్టి ఈ రోజున మీరు చాలా ప్రేమాభిమానాలు చూపించారు నా మీద. మీ ఇంటిలో ఒక బిడ్డగా నన్ను ఆదరించారు, ఇక్కడ స్వాగతించారు ఇక్కడ. కాబట్టి మీ అందరికీ నేను ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేలాగా చెప్పాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఈ ఈదుమూడి గ్రామంలో బాగా చదువుకుంటే నాలాంటి ఆఫీసర్లు ఈదుమూడి గ్రామం నుంచి వచ్చేటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. కాబట్టి మీ అందరూ కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి ఈదుమూడి చరిత్ర మారాలి.
ఈనాడు నుంచి ఈ ఈదుమూడిలో విజ్ఞానం అనేటువంటిది, క్రమశిక్షణ అనేటువంటిది, వ్యక్తిత్వం అనేటువంటిది, చైతన్యం అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, నిన్నటి వరకు బాబాసాహెబ్ మన ఊర్లో లేరు. ఈ రోజు నుంచి బాబాసాహెబ్ మన ఊర్లో ఉన్నారు కాబట్టి ఆయన చూసి నేర్చుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత గొప్పవారో మీకు తెలుసా? ఆయన ఒక మాట అంటారు, నా శత్రువులు కూడా నా యొక్క క్యారెక్టర్ చూసి భయపడతారని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. అంత డిసిప్లిన్ గల వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, అంత డిసిప్లిన్ గల వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన చూసి మనం క్రమశిక్షణ నేర్చుకోవాలా, ఆయన చూసి సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకడం మనం నేర్చుకోవాలా. మన చెయ్యి ఎప్పుడు కూడా బాబాసాహెబ్ మనల్ని ఏ విధంగా ఆశించారో తెలుసా? మనం ఎట్లా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నారో తెలుసా? మన చెయ్యి ఎప్పుడు ఎలా ఉండాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగనలే. మన చెయ్యి ఎప్పుడు ఏ విధంగా ఉండాలి? నలుగురికి పెట్టేలాగా ఉండాలి మన చెయ్యి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నారు. అటువంటి ఆత్మాభిమానంతో, అటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి మీరందరూ కూడా జీవించాలి అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటిది కేవలం విద్య ద్వారా మాత్రమే వస్తుంది కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజు నన్ను ఇంత ప్రేమతోటి, ఎక్కడో మీ గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని కాదు, మీ మండలానికి చెందినటువంటి వ్యక్తిని కాదు, మీ జిల్లాకు చెందినటువంటి వ్యక్తిని కాదు, కానీ మీరందరూ నేను ఎక్కడో ఉంటే నన్ను ప్రేమతో నన్ను గుర్తు పెట్టుకుని మీ ఊరిలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఒక మహత్ భాగ్యాన్ని నాకు కలగజేసినందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. నేను యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్న రాత్రి వరకు జస్ట్ ఈ టైంకి ఫ్లైట్లో ఉన్నా, కేవలం ఈ యొక్క కార్యక్రమం ఉందని చెప్పేసి రాత్రికి రాత్రి నేను తమ్ముడికి టికెట్ కూడా పెట్టా. రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమానికి నేను హాజరు కావడం జరిగింది. నేను చెప్తా ఉన్నా, నేను బ్రతికున్నంత కాలం, నాకు ఊపిరి ఉన్నంత కాలం ఈ ఈదుమూడి గ్రామాన్ని నేను మర్చిపోనని గుండెల్లో పెట్టుకుంటా ఉన్నానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, మీ భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా కానీ, అంటే మీరు చదువుకోవడానికి ఎటువంటి సహాయం కావాలన్నా, ఎవరికైనా ఎటువంటి సలహాలు కావాలన్నా కానీ, మీరు ఒక అన్నగా ఒక బిడ్డగా మీరు భావించి నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అని చెప్పేసి, మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండమని ఆల్రెడీ రాజేష్ గారు చెప్పారు. ఏంటి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ చుట్టుప్రక్కల సిగరెట్లు తాగడం కానీ, బీడీలు తాగడం కానీ, లేకపోతే బ్రాందీలు విస్కీలు తాగడం కానీ ఇటువంటి చేయకూడదు. ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలా. ఇది గుడి కన్నా దేవాలయం కన్నా పవిత్రమైనటువంటి ప్రదేశం. బాబాసాహెబ్ అంబేద్కర్ కొలువై ఉన్నటువంటి ప్రదేశం అంటే చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. అటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరికీ కూడా తెలియజేస్తూ, నేను ఈ 2025 సంవత్సరంలో ఈ అంబేద్కర్ జయంతుల సందర్భంగా నేను ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళితులందరికీ కూడా నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే నాకు ఇంకా చాలా స్టాట్యూలు ఉన్నాయి. భవిష్యత్తులో ఏప్రిల్ నెలలో వచ్చేటువంటి నెలలో నేను ఇనాగ్రేట్ చేయవలసినటువంటి స్టాట్యూలు ఇంకా ఉన్నాయి. విజయనగరంలో కానీ ఇంకా కృష్ణా జిల్లాలో కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా నేను ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ తోటి మనం ఒక స్టాట్యూని పెట్టుకుంటాం. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయో ఆ ఊరిలో చైతన్యం ఉంది, ఆ ఊరిలో బాగా చదువుకున్నారు, ఆ ఊరి నుంచి ఆఫీసర్లు వచ్చారు. కాబట్టి స్టాట్యూ అవసరం. అదేవిధంగా ఎక్కడైతే ఈ రాష్ట్రంలో ఏ ఏ గ్రామాలు అయితే స్టాట్యూలు ఉన్నాయో ఆ స్టాట్యూల పక్కన తప్పనిసరిగా ఒక లైబ్రరీ అనేటువంటిది మనందరం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం సోదరులారా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక పుస్తకం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అక్షరం. మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ కనబడతారంటే అక్షరాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షాత్కరిస్తారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. కాబట్టి ఇక్కడ విగ్రహం వచ్చింది కాబట్టి మనం ఒక గ్రంథాలయం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఈ గ్రామంలో చదువుకున్నటువంటి బిడ్డలందరికీ కూడా విలువైనటువంటి పుస్తకాలు నా గ్రామంలో కానీ పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైనా ఒక రూముని ఏర్పాటు చేసుకుని మీకు కావలసినటువంటి పుస్తకాలు కానీ నన్ను అడిగినట్లయితే మీకు అవసరమైనటువంటి అన్ని పుస్తకాలు కూడా నేను సమకూర్చగలను అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరగడానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా మా పోలీసు సోదరులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరి యొక్క ప్రేమాభిమానాల్ని, మీ అందరి యొక్క మీ చూపినటువంటి గౌరవానికి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్.